కుంటలో ఇటుక బట్టి. గత కొన్ని సంవత్సరాల నుండి కుంటను కబ్జా చేసి ఇటుక బట్టిని నడుపుతున్న యజమాని. కుంట కట్ట తూము అలుగు తవ్వేసి బట్టిని నడుపుతున్న పట్టించుకోని అధికారులు. కుంట కింద ఆయకట్టు రైతులు స్థానిక ఎంఆర్ఓకి ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదు. మైనింగ్ అధికారులు సైతం అట్టి కుంటలో వేసిన ఇటుక బట్టికి అనుమతి ఎలా ఇచ్చారంటున్న రైతులు. కామారెడ్డి జిల్లా పెద్ద కొడప్గల్ మండలంలోని జగన్నాథ్పల్లి గ్రామం వద్ద శాంతాపూర్ శివారుకు చెందిన కుమ్మరి కుంటలో ఇటుక బట్టిని నడుపుతున్న యజమాని. కానీ రైతులు మాత్రం జగన్నాథ్పల్లి గ్రామస్తులు. గతంలో ఈ కుంటలోకి పైన ఉన్న గుట్టల నుండి పెద్ద కాలువ ద్వారా చాలా నీళ్లు వచ్చేవి. కుంట నిండు కుండలా ఉండేది. కుంట శిఖం భూమిని బాబులాల్ అనే వ్యక్తి వేరే వ్యక్తి వద్ద నుండి కొనుగోలు చేశాడు. దాన్ని ఆసరాగా చేసుకుని మొత్తం కుంటలోనే నీళ్లు నిల్వకుండా తూమును తొలగించి గత 10 సంవత్సరాల నుండి కుంటలోనే ఇటుక బట్టిని నడుపుతున్నాడు. ఈ విషయమై అప్పటి స్థానిక బిచ్కుంద ఎంఆర్ఓకి ఆయకట్టు రైతులు ఫిర్యాదు చేసినా ఎలాంటి చర్య తీసుకోలేదు. కుంట కింద దాదాపు 14 ఎకరాల వరకు సాగునీరు అందేది. ప్రస్తుతం చేసేదేమీ లేక అట్టి కుంట కింది రైతులు కొంతమంది పంటలు పండక వేరే వారికి భూములు అమ్ముకోవడం జరిగింది. మరికొంతమంది బోర్లు వేసుకొని పండించుకోవడం జరుగుతుంది. రైతుల బాధలు ఏ అధికారి అర్థం చేసుకోవడం లేదు. వ్యాపారస్తులకే న్యాయం చేస్తున్నారని ఆవేదన చెందారు. ఇకనైనా స్థానిక సబ్ కలెక్టర్, జిల్లా కలెక్టర్లు అట్టి కుంట గురించి ఎంక్వైరీ చేపించి ఇటుకబట్టి యజమానిపై చర్యలు తీసుకొని రైతులకు న్యాయం చేసి పంటలు పండేలా చూడాలని కోరడం జరిగింది.
మట్టి పోసి ఇక ఆ మట్టి ఈ మట్టి కలుపుకుంటే రెండు ఒక దిక్కే ఇటుక.
దాని కింద ఉన్నది.
ఇది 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 సగం గుంజుకుంటాడు, అది సగం గుంజుకుంటాడు.
అంటే కట్ట మట్టి సగం తీసుకుంటుండు, ఆయన పోసుకున్న మట్టి సగం తీసుకుంటున్నాడు. ఇక్కడికి వెళ్ళి ఇటుక బట్టి అయితే దాంట్లో కుంటలు ఉంది.
బాస్ ఓ లచ్చకొండ బట్టలు ఎలా
కుంటున్నా సార్.
ఇప్పుడు కుంటలో
కుంటున్నాయి బట్టలు అది అన్ని అన్నీ బట్టలు.
అన్ని అన్నానునే, కానీ అంత పెట్టు కుంట అంత పెద్దగా ఉండేనా అప్పుడు? ఎన్ని బట్టలు ఉండే? అంత పెట్టు ఉండేనా కుంట? ఎన్ని ఎకరాలు ఉంటుండే కుంట అది?
అదా
అంజాదా మీకు తెలిసిన కాడికి ఎంత ఉంటుండే అది?
14 ఎకరాలు అయితే కొంత పొలం మాలోళ్ళు పొలం చేసుకుంటారు.
శిఖం భూమి
ఇక వీళ్ళు ఇక్కడ 4 ఎకరాల 4 ఎకరాలన్నర ఇటుక పట్టింది.
4 ఎకరాలన్నరలో ఇప్పుడు ఇటుక బట్టి ఉంది.
కట్టపోటీ బట్టి వస్తారు. ఇది సమాసా గీక్కుంటారు, నొక్కుతారు.
మరి వాన పడితే ఆయన బట్టి మునుగదా?
మునుగై
ఎందుకట్లా?
ఇది తిరగబెట్టేసింది కదా.
తూము తెరబెట్టేసిండా?
అదే
ఇంకేమది
అంటే పైనుంచి నీళ్ళు వచ్చేటి. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే
ఆ పెద్ద మోరు కట్టలేదు సార్.
మా భూమి లేదు దాని కింద.
ఆ మోరు పెట్టే నీళ్ళు వస్తాయి వాళ్ళకు.
వస్తాయి. ఇప్పుడు కుంటలకు వచ్చినప్పుడు మరి ఆయన బట్టి మునగాల కదా.
ఇక ఇక్కడ పోతాయి తూములకి వెళ్ళి
దానికి మెడిసిన్ మాట్లాడు సార్.
ఇలా ఇట్లా కాలువ తీసారు, కాలువ
ఎలా తూము.
మెడిసిన్ మాట్లాడు సార్.
కాలువ కాలువ తీసారు చక్క బోర్డు.
అచ్చా, అంటే కుంటలకు నీళ్ళు రాకుండా పక్క పొంటి నీళ్ళు పోయేటట్టు చేసిండా?
అదే కాబట్టి ఇక శివాలయం అయిపోతాయి.
దానికి మెడిసిన్ సార్ మెడిసిన్ కార్బన్ దాన్ని.
అంటే ఇప్పుడు కుంటలకు వచ్చే నీళ్లను వేరే దిక్కడ మలిపేసిండు, కుంటలకు రాకుండా.
తూములికే మలిపారు.
తూములకే.
తూములికే బయట పడతాయి.
ఇంకెళ్ళి రాగుతాయి అన్న.
అచ్చా, అంటే ఇప్పుడు మీకు అది కుంట అనేది మీకు కావాలా?
కావాలి సార్, దగ్గర
అంతేనా?
కావాలి అది మాకు.
మరి ఇప్పుడు ఆయన భూమి కొన్నాడా బాబులాల్?
కొన్నాడు.
ఎంత కొన్నాడు? అంటే కుంట మొత్తమే కొన్నట్టా లేకపోతే ఏంది?
కొంచెం కొన్నాడు సార్, కుంట కబ్జా చేసింది సార్ అంతే ఇక.
సగం కొన్నాడు, సగం వాళ్ళు ఇంట్లో ఉన్నది. ఏ గుణలు పెట్టా నాది ఉన్నది.
అంటే ఆయన బాబులాల్ది ఆయన పట్ట భూమి ఉంది అందులో.
ఆయన రోడ్ అయినా శిఖమని చెప్పిండు.
రోడ్డు కొలసెట్ అయినా అంటే ఈ సర్వేలు శిఖం భూమి ఉన్నదని చెప్పేసి డబ్బులు ఇయ్యలే.
శిఖం పంపింది 5 సొమ్మని కూడా. ఇది శిఖం ఉంది, ఇది 25 ఎకరాలది కింద పార్కం దాని వెళ్ళింది ఆ బట్ట పైన పని తెచ్చు. ఇది ఇదే అంటే నేను ఉరికి ఉరికిరా నాకు పని ఇస్తే పోయినట్టు నా మూడు.
ఇప్పుడు అది కుంట ఉండేనా ఇంతకుముందు ఆడ? ఆ కుంట కట్ట పేరేంది? కుమ్మరి కుంట. కుమ్మరి కుంటల పైన భూమి ఎవరిది ఉండేది? శాంతపూర్ అయినది. అంటే ఆయన ఓళ్ళకి అమ్ముకున్నాడు? బాబులాల్కి అమ్ముకున్నాడు.